ఛానల్కి లైక్ అడగట్లా, సబ్స్క్రైబ్ చేసుకోమన్నాడు అడగట్లా, భారత్ మాతాకి జై అని ఒక్క కామెంట్, 1000 కామెంట్స్ ఇవ్వండి, నాకు మా టీంకి కొండంత బలం. వీడికి ఏమి ఇస్తాంలో ఒక్క కామెంట్ కదా రోజు అడుగుతున్నాడు అనుకోకండి. మీరు ఒక్క కామెంట్ ఇస్తే చాలు, మాకు చాలా బలాన్ని ఇస్తుంది ఆ కామెంట్. దయచేసి కామెంట్ చేయడం మాత్రం మిస్ అవ్వకండి. యూరోప్లో ఇప్పుడు ఉన్న పరిస్థితులు చూస్తే ఇస్లామిక్ ఉగ్రవాద భయంతో ముఖ్యమైనటువంటి పట్టణాలు ఫ్రాన్స్, లేకపోతే ఇంగ్లాండ్ కావచ్చు, బర్మింగ్హాము, లెస్టర్, ఇట్లాంటి పట్టణాలు ఏవైనా సరే, లండన్ కావచ్చు, సౌత్ ఆంప్టన్ కానీ, బెల్జియం కానీ, యూరోప్లో ఉన్నటువంటి జర్మనీ, అవన్నిటిని కూడా పట్టణాల్లో ఇస్లామిక్ ఉగ్రవాదం పెరుగుతుందనేటువంటిది ఆరోపణ. సో గల్ఫ్ నుంచి వలస వచ్చిన వాళ్ళు, బంగ్లాదేశ్, పాకిస్తాన్ సంబంధించిన వాళ్ళు, ఇట్లాంటి ప్రాంతాల నుంచి వెళ్ళినటువంటి వాళ్ళు వెళ్ళడమే కాకుండా ఆ ఏరియా మొత్తంలో మిగతా వాళ్ళు రానివ్వకుండా చేయడం, అక్కడ స్థానికంగా ఏరియా డామినేషన్ చేయడం, దాడులు చేయడం, లా అండ్ ఆర్డర్ సమస్యలు సృష్టించేటువంటి ప్రయత్నం చేయడం, వీటన్నిటికీ తోడుగా ఉగ్రవాదం కూడా విపరీతంగా పెరుగుతుంది. సో యూరోప్ నుంచి ఐసిస్లో కానీ చేరుతున్నటువంటి వాళ్ళ సంఖ్య పెరుగుతుంది. సో జర్మనీ ఈ సమస్యని గుర్తించడమే కాకుండా మేల్కొని కొంత యాక్షన్ ప్రారంభించింది. తాజాగా జర్మన్ ప్రభుత్వం తీసుకున్నటువంటి ఒక నిర్ణయం ప్రకారం 2 ఇస్లామిక్ సంస్థలను నిషేధించింది. అందులో ఒక సంస్థ పేరు ఇస్లామిక్ సెంటర్ హ్యాంబర్గ్. ఈ ఇస్లామిక్ సెంటర్ హ్యాంబర్గ్ ఆధ్వర్యంలో షియా మసీదులు కొన్ని నడుస్తాయి, 4 వరకు. హెజ్బుల్లాతో వీళ్ళకి సంబంధం ఉంది. హెజ్బుల్లా ఎక్కడ ఉంది? దక్షిణ లెబనాన్లో పనిచేసేటువంటి ఇజ్రాయెల్ వ్యతిరేకంగా పనిచేసే ఉగ్రవాద సంస్థ. దీనికి ఇరాన్ నుంచి ఆయుధాలు, అంగబలం, అర్ధబలం రెండు కూడా ఇరాన్ నుంచి నడిపిస్తూ ఉంటాయి వాళ్ళకి. సో ఉగ్రమైనటువంటి తీవ్రమైన ఉగ్రవాద సంస్థ హెజ్బుల్లా అనేది. సో ఇట్లాంటి సంస్థ హెజ్బుల్లాతో సంబంధం ఉన్నటువంటి ఇస్లామిక్ సెంటర్ హ్యాంబర్గ్ని, దాంతో అనుబంధంగా ఉన్నటువంటి 4 మసీదులు మూసేయడమే కాకుండా ఆస్తులను మొత్తం కూడా జర్మన్ ప్రభుత్వం స్వాధీనం చేసుకుంది, మొత్తం యాసెట్స్ని. రెండో సంస్థ పేరు ముస్లిం ఇంటరాక్ట్. సో చాలా ఇంగ్లీష్ పేరు, అందమైన పేరు పెట్టుకుని తెర వెనకాల చేసేది ఏంటంటే టిక్ టాక్ ఇస్లామిజంను ప్రమోట్ చేస్తుంది. ఫన్నీ వీడియోస్ ద్వారా, సరదా కబుర్ల ద్వారా టిక్ టాక్ మాధ్యమాన్ని ఉపయోగించుకుని మత ఉద్రిక్తతలను పెంచేటువంటి, మత ఉన్మాదాన్ని పెంచేటువంటి పనులు వాళ్ళు చేస్తూ ఉన్నారు. సో ఇది నిజానికి 2020లో మొదలుపెట్టారు వీళ్ళు. హిజ్బుత్ హెరీర్ అనేటువంటి ఒక ఉగ్రవాద సంస్థ వీళ్ళకి సంబంధం ఉందని బయటపడింది. ఈ పర్టికులర్ హిజ్బుత్ హెరీర్ని జర్మనీ కూడా బ్యాన్ చేసింది. సో 2021లో ఇది బ్యాన్ చేసింది టిక్ టాక్. అయినా కూడా టిక్ టాక్లో మళ్ళీ వేరే అకౌంట్స్తో రాడికలిజం పేరుతో పనిచేస్తుంది. జర్మనీ నిజానికి ముఖ్యమైన అన్ని పట్టణాల్లో కూడా ఇస్లామిక్ ఉగ్రవాదం పెద్ద తలకాయ నొప్పిగా తయారైంది. గత సంవత్సరం నవంబర్లో ఏడాది క్రితం 55 కేంద్రాల మీద ఇలాంటి వాటి మీద దాడి చేసి రాడికలిజంను ప్రోత్సహించేటువంటి సంస్థల మీద యాక్షన్ తీసుకోవడం జరిగింది. అప్పుడు జనరేషన్ ఇస్లాం, రియాలిటీ ఇస్లాం అనేటువంటి 2 సంస్థలను పూర్తిగా బ్యాన్ చేయడం కూడా జరిగింది. జర్మనీలో ఈ మతపరమైనటువంటి రాడికలైజ్ అయినటువంటి యువత సాధారణ స్థానిక జర్మన్ ప్రజల మీద దాడులు చేయడం, కత్తిపోట్లు కావడం, పిస్టల్తో కాల్పులు జరపడం కావచ్చు, కారును వేగంగా నడిపించి తీసుకొచ్చి గుద్దేయడం, ఇటువంటి సంఘటనలు చాలా జర్మనీలో జరుగుతున్నాయి. వాటితో పాటుగా గాజా ఇన్సిడెంట్స్ జరిగిన తర్వాత అక్టోబర్ 7 దాడి తర్వాత అటాక్స్ విపరీతంగా పెరిగాయి. యూదుల మూలానికి చెందిన వాళ్ళ మీద ఎక్కువగా జరుగుతున్నాయి. వాటిని సమర్థించే సంస్థల మీద కూడా విపరీతంగా జరుగుతున్నాయి. దీంతో ఏ రకంగా వీటిని కంట్రోల్ చేయాలన్న విషయంలో జర్మనీ చాలా ఇబ్బందులు పడుతుంది, తలమునకలై ఉంది. సో యెమెన్లో ఉన్నటువంటి హెజ్బుల్లాకు సంబంధించిన వాళ్ళు కాదు, పాలస్తీనియన్ గాజా కావచ్చు, ఇట్లాంటి వాటికి సపోర్ట్గా ఉన్న వాళ్ళ మీద గొడవలు జరగడం, అక్కడెక్కడో ఉన్న ఇష్యూస్ని సాల్వ్ చేయడానికి బదులు జర్మనీకి తీసుకొచ్చి ఆ దేశాల్లో గొడవల్ని ఇక్కడికి ట్రాన్స్పోర్ట్ చేసి తీసుకురావడమే కాకుండా ఇక్కడ శాంతి భద్రతలను కూడా ధ్వంసం చేయడం, జర్మనీలో ఉన్నటువంటి శాంతి భద్రతల్ని అక్కడ ప్రభుత్వం దీన్ని చాలా సీరియస్గా పరిగణించింది. ఈ సంస్థల్ని అరికట్టే ప్రయత్నం చేస్తూ అందులో భాగంగా ముస్లిం ఇంటరాక్టివ్ కావచ్చు, టిక్టాక్ ఇస్లాంని ప్రమోట్ చేసే వాళ్ళు కావచ్చు, ఇస్లామిక్ సెంటర్ హ్యాంబర్గ్ కావచ్చు, 4 షియా మసీదులు వెనకున్నవి కావచ్చు, అన్ని బ్యాన్ చేయడం జరిగింది. జర్మనీ ఎదుర్కొంటున్న రెండు ప్రధాన సమస్యల్ని ఈ రకంగా వలస వచ్చినటువంటి ముస్లిం అతివాదుల నుంచి ఎదుర్కొంటుంది. రాడికలైజేషన్ మొట్టమొదటిది, మతం యొక్క ఉద్యమం విపరీతంగా పెరగడం, దాంతోపాటు ఉగ్రవాదం పెరగడం, భౌతిక దాడులకి ఇది దారితీయడం, ఇవన్నీ జరుగుతుంది. జర్మన్ ప్రజలు చాలా శాంతియుతంగా ఉంటారు, క్రమశిక్షణతో ఉంటారు. వాళ్ళ మీద ఈ దాడులు జరగడంతో అక్కడ సమాజం అట్టుడికిపోతుంది. రెండో సమస్య ఆన్లైన్ ఎక్స్ట్రీమిజం. సోషల్ మీడియాను ఉపయోగించుకుని టిక్టాక్ కానీ ఇన్స్టా కానీ ఇవన్నీ యూజ్ చేసుకుని అక్కడ ఉన్నటువంటి జర్మన్ యొక్క జీవన విధానం ఏదైతుందో, జర్మన్లో అనేక విధాలుగా ఉన్నటువంటి క్రిస్టియన్ వాల్యూస్ కావు, లూథరన్ వాల్యూస్ కానీ యూరోపియన్ వాల్యూస్ అని అంటే జర్మన్ కల్చర్ని ఏదైతే అంటామో వాటిని టార్గెట్ చేస్తూ వాటి మీద ఆన్లైన్ అటాక్స్ చేయడం, ఈ రెండు కూడా జర్మనీ ముందున్నటువంటి అతిపెద్ద సవాళ్లుగా మారాయి. సో అందుకే ప్రభుత్వం చాలా కఠినమైనటువంటి చర్యలను తీసుకొని ఉపక్రమించింది. అందులో భాగంగానే ఇస్లామిక్ సెంటర్ హ్యాంబర్గ్ కావచ్చు, ముస్లిం ఇంటరామిక్ కావచ్చు, జనరేషన్ ఇస్లాం కావచ్చు, రియాలిటీ ఇస్లాం కావచ్చు, హెజ్బుక్ తెగరీన్ కావచ్చు, ఇట్లాంటి సంస్థల మీద పెద్ద ఎత్తున యాక్షన్ అక్కడ ప్రభుత్వాలు ప్రారంభించాయి. ప్రజలు కూడా దీన్ని హర్షిస్తున్నారు.